హే గాయ్స్, ఏం చెప్పాలి? Hello guys, welcome back to hello Srija. So ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ. సో ఏంటి కవర్ అని చూస్తున్నారా? ఏం లేదండి, జస్ట్ దీపావళి అంటే ఏముంటాయి, crackers. సో let's see అసలు మేము ఏమేం crackers కొనుక్కున్నామని చెప్పేసి. ఈసారి అయితే చాలా తక్కువే తెచ్చుకున్నాం, ఎందుకంటే ఫుల్ కంటిన్యూస్గా రెయిన్ పడుతూనే ఉంది, అసలు ఎలా ఉంటుందో చెప్పలేం కదా అని చెప్పేసి కొన్నే తీసుకొచ్చామన్నమాట. సో జస్ట్ చుచ్చుబుడ్లు
గట్టి మాట్లాడితే ఏమైంది?
Emotional damage.
అవైతే కొంచెం పైన కూడా పెట్టి కాల్చుకోవచ్చు. సో మిద్దె మీద అలాగా, అందుకని చెప్పేసి ఇవి ఎక్కువ తెచ్చుకున్నాము. సో రిమైనింగ్ ఏంటంటే నార్మల్ కొన్ని బాంబులు, ఇంకా అలా కొన్ని ఇవైతే మీకు మీరు ఎంతమంది గుర్తున్నా ఇవి చిన్నప్పుడు అయితే మనకి చిన్ని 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 అగ్గిపెట్టెలాగా వచ్చాయి కదా, ఇప్పుడు చూడండి ఎంత పెద్దది వచ్చేసిందో. ఇవైతే శాంతాళ్ళు, ఆబ్వియస్లీ అందరికి తెలిసే ఉంటాయి. ఇవి వచ్చేసి కాకరొత్తులు. అండ్ ఇవేంటో వెరైటీగా ఇచ్చారు సార్ డబ్బా. ఇవేంటబ్బా, భూచక్రాలు. Yes correct. ఇవి వచ్చేసి బటర్ఫ్లై బాంబులు అంట, ఏదో ట్రై చేయాలి ఎట్లుంటాయని చెప్పి. సో here come చుచ్చుబుడ్లు. Tada. And next Kit Kat chocolate కాదండి ఇది, ఏదో చిటపట చిటపట అంట వెన్న ముద్దలు. మేమైతే వెన్న ముద్దలు అంటాం, మీరేమంటారో నాకు తెలియదు.
షారుఖ్
షారుఖ్ ఖాన్ కాదు వెన్న ముద్దలు. Here comes బాంబులు. ఇది బాంబులు కాదులే, ఇది వచ్చేసి ఏదో పీకాక్ టపాసులు అంట. చూడాలి అసలు ఎలా వస్తుంది, ఇలాగా రాకపోవాలి అప్పుడు వాళ్ళకు ఉంటది.
బాగాలేదు. ఏంది అరిచిందా? పీకాక్ అరిచినట్టుంది. సో మీరైతే ఇక్కడ చూస్తున్నారు కదా, peacock అయితే అరిచింది.
ఇగ్నోర్ it, ఇగ్నోర్ చేయండి అది.
పీకాక్ అరిచినట్టుంది నాన్న.
ఇక్కడేమో పిల్లి పిసరాలు. అండ్ ఇవేమో లక్ష్మీ బాంబ్స్. నేనైతే తీసుకోలేదు, మా తమ్ముడు తీసుకున్నాడు, నాకు సంబంధం లేదు వీటికి. సో ఇవండి, సో కొన్ని టపాసులే తెచ్చుకున్నాం అనమాట ఈసారి. ఇవే మా వీటితో మేము దీపావళి సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. Let's see, ఈరోజు ఈవినింగ్ దుమ్ము దులిపేద్దాం. సో ఇందాక చూపించాను కదా పీకాక్ చుచ్చుబుడ్డి అని చెప్పేసి, ఇది పీకాక్ చుచ్చుబుడ్డి, ఇదేమో బటర్ఫ్లై. ఇదైతే వాళ్ళు చెప్పడం అయితే ఇక్కడ వెలిగిస్తే ఇది బటర్ఫ్లై లాగా ఎగురుతుంది జుర్రంట. చూడాలి ఇంకా అది ఎలా వెలుగుతుందో. ఇవి వెన్న ముద్ద అని చెప్పాను కదా అవి. ఇంకా ఇవి వచ్చేసి చుచ్చుబుడ్లు, ఇవి భూచక్రాలు, ఇంకా అంతే, ఇవి బాంబులు. సో ఇవి ఇది చెప్పాలా నానమ్మ? ఏం చెప్పాలి ఇది? ఏంటి?
ఈ పూలు రేగుతుంటాయి.
ఏం పూల?
ఏం పూలు రేగుతాయి? ఏంటి? కాకరొత్తులు. వర్షం అయితే తగ్గిపోయింది గాయస్ ఇప్పుడు. సో అందుకని చెప్పేసి ఇంక ఇలా దీపాలు రెడీ చేసాం ఇంటి బయట. అలా డెకరేషన్ చేద్దాం దీపాలతో అని చెప్పి ఎవ్రీ ఇయర్ అయితే చేస్తాం మేము. సో వర్షం తగ్గిపోయేసరికి ఇప్పుడు ఇప్పుడు ఇంకా అరేంజ్ చేసుకున్నాం అనమాట, పెట్టేద్దాం అని చెప్పి. సో ఇవన్నీ పడతాయి మొత్తం వాల్ మీద అంతా. సో ఇదంతా పెట్టిన తర్వాత నేను మీకు ఒకసారి చూపిస్తాను ఎలా ఉంది ఇల్లంతా అని చెప్పేసి. So let's go and celebrate. Just now power off అయింది గాయస్. సూపర్ స్ట్రీట్ మొత్తం అసలు నీట్ గా లైట్స్. కానీ చిన్ను అవును ఇసిరేస్తున్నావు ఏం చిన్నునే? ఏదిరా మాయమైపోయింది.
<laughs>
This is how we celebrated Diwali, guys. Hope you like this video. Please share, subscribe my channel. See you in next vlog. Bye bye. Take care.